హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అలాగే ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఇక ఇంట్లో పని మొత్తం కంప్లీట్ అయ్యాక పొయ్యి దగ్గరకైతే పనికి వంట వంట అయితే ఇక స్టార్ట్ చేసేసినాం. నేను మా మమ్మ అయితే, నేనైతే ఒక పక్క అయితే గ్యారెలు అయితే చేస్తానండి. మా మమ్మ అయితే ఇంట్లో పని ఇక దేవుడి గదిలో పూజ కంప్లీట్ కాగానే నాకైతే పూరీలు చేయడానికి హెల్ప్ అయితే చేస్తుంది. ఇక నేనైతే ఇక నేనైతే అటు గ్యారెలు కాగానే మళ్ళీ అయితే బగారా రైస్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. అందుకోసం అయితే ఇక ప్రిపేర్ అయితే చేసేసుకున్నా. ఇక ఇటు పక్క వచ్చేసి అయితే పూరి కూడా కాల్ చేస్తాను అండి. మీ ఇంట్లో వంటలు ఎంతవరకు వచ్చినాయో చెప్పండి ఫ్రెండ్స్. ఒక మీరైతే ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారో చెప్పండి. ఇక కర్రీ వచ్చేసి అయితే బయట కట్టెల పొయ్యి మీదనైతే కర్రీ అయితే అవుతుంది. ఇక లోపల గ్యాస్ పైన వచ్చేసి మేమైతే ఈ వంటలు అయితే చేసుకుంటున్నాము. మీ వంటలు ఎక్కడి వరకు వచ్చినాయో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఓకే, అలాగే విజయదశమి పూట అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇక ఉంటాను ఫ్రెండ్స్. ఓకేనా? మన వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బరి బాయ్, ఉంటాను.